హనీమూన్ కోసం మేఘాలయ వెళ్లి అదృశ్యమైన నూతన జంట కేసు మిస్టరీ వీడింది. భర్త రాజా రఘువంశీని భార్య సోనమే చంపినట్లు పోలీసులు తేల్చారు. కాంట్రాక్ట్ కిల్లర్లకు సుపారీ ఇచ్చి సోనం తన భర్తను హత్య చేయించినట్లు గుర్తించారు. ఆమెతో పాటు మరో ముగ్గురిని పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే రాజా రఘువంశీ హనీమూన్ ట్రిప్కు దాదాపు 10 లక్షల రూపాయల ఖరీదైన నగలను ధరించి వెళ్లాడు. దాంట్లో ఓ డైమండ్ రింగ్, చైన్, బ్రేస్లెట్ ఉన్నట్లు అతని తల్లి తెలిపింది. రాజా రఘువంశీ తల్లి ఉమా రఘువంశీ మీడియా ముందుకొచ్చి మరిన్ని విషయాలు చెప్పారు. మేఘాలయ ట్రిప్కు చెందిన సమస్త బుకింగ్స్ను సోనమే చేసిందన్నారు. ట్రావెల్, బస అన్నీ ఆమె బుక్ చేసిందన్నారు. కానీ రిటర్న్ టికెట్ మాత్రం బుక్ చేయలేదన్నారు. గౌహతికి ప్లాన్ చేసి ఎందుకు షిల్లాంగ్ వెళ్లారో తెలీదన్నారు. హనీమూన్ ట్రిప్కు వెళ్తున్న సమయంలో తమ కుమారుడు బంగారు ఆభరణాలు ధరించి వెళ్లినట్లు ఆమె చెబుతున్నారు. తన పేరెంట్స్ ఇంటి నుంచి నేరుగా సోనం ఎయిర్పోర్టుకు వెళ్ళింది. కానీ రాజా రఘువంశీ మాత్రం దాదాపు 10 లక్షల ఖరీదైన ఆభరణాలను ధరించి టూర్కు వెళ్లాడని, సోనం కోరడం వల్లే రాజా ఆ ఆభరణాలు వేసుకున్నట్లు తల్లి ఉమా తెలిపారు. ఒకవేళ ఈ మర్డర్ కేసులో సోనం పాత్ర ఉంటే ఆమెను ఉరితీయాలని, సిబిఐ విచారణ చేపట్టాలని, సోనం పాత్ర లేకుంటే ఆమెను నిందించాల్సిన అవసరం లేదన్నారు. ఒకవేళ తన కుమారుడిని సోనం ఇష్టపడి ఉంటే ఆమె ఎందుకు అతన్ని వదిలి వచ్చిందని ప్రశ్నించారు. ఆమె సురక్షితంగా ఎలా వచ్చిందో తెలియాలని, నిందితులందరినీ కఠినంగా శిక్షించాలని ఉమా కోరారు. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ట్రాన్స్పోర్ట్ వ్యాపార కుటుంబానికి చెందిన రాజా రఘువంశీ సోనంకు మే 11వ తేదీన పెళ్లి జరిగింది. కొత్త జంట హనీమూన్ కోసం మే 20వ తేదీన మేఘాలయ వెళ్లారు. అయితే మే 23న తూర్పు ఖాసీ హిల్స్ జిల్లాలో కనిపించకుండా పోయారు. నాటి నుంచి మేఘాలయ పోలీసులు, రెస్క్యూ సిబ్బంది ఆ జంట కోసం తీవ్రంగా గాలించగా రాజా రఘువంశీ మృతదేహాన్ని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి ఆయన భార్య సోనం కోసం పోలీసులు గాలింపు కొనసాగించారు. సోనం తాజాగా ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో పోలీసుల ఎదుట లొంగిపోయింది. ఆమెను అరెస్టు చేసినట్లు మేఘాలయ డీజీపీ సోమవారం తెలిపారు. ఆమెకు సహకరించిన మరో ముగ్గురిని కూడా అరెస్టు చేసినట్లు ఆయన చెప్పారు. రాజా రఘువంశీని చంపేందుకు సోనం తమకు సుపారీ ఇచ్చినట్లు నిందితులు విచారణలో అంగీకరించారు.